వైజాగ్ ఇప్పుడు IT హబ్గా మారిపోతుంది. మరి ఈ టైంలో అక్కడ ల్యాండ్స్ వాల్యూ ఎలా ఉండబోతున్నాయి? ఎక్కడ ల్యాండ్ కొనుక్కుంటే మంచిది అంటారు?
ఈ క్వశ్చన్ చాలా నాకు ఆనందంగా ఉంటుంది. నేను వైజాగ్లో పుట్టి పెరిగాను.
Okay sir.
కేంద్ర విద్యాలయంలో చదువుకొని తర్వాత 1990లో hyderabad షిఫ్ట్ అయిపోయాను.
Okay.
సో 35 years నేను ఆంధ్ర కానీ ఇక్కడ ములికి అయిపోయాను.
Okay.
తెలంగాణలో ములికి అంటారు.
ఆహా!
అంటే నేను వైజాగ్ కంట ఇక్కడే ఎక్కువగా సంవత్సరాలు ఉన్నాను.
ఓకే.
అయితే మనం అన్ఫార్చునేట్లీ విడిపోయి కానీ తెలుగు రాష్ట్రాలు రెండు కలిసి ఉంటే డిఫరెంట్గా ఉండేది మన గేమ్.
ఓకే.
కాందాదా రఫ్ ఆడేస్తున్నట్టు ఉంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ కొంటే బాగుంటుంది అని అడిగితే ఏం చెప్తాడు?
అన్నీ చెప్తాడు.
ఇక్కడ పెట్టి ఇది బాగోదు, ఇది 3 రోజులు 4 రోజులు అట్లా ఉండదు కదా.
ఏముండదు సార్.
సో అదే రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెట్టినా బంగారమే, గోల్డ్ మైన్.
ఓకే.
కాకపోతే కొన్ని ఏరియాల్లో ఆ లొకేషన్ డెవలప్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బట్టి కొద్దిగా ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వైజాగ్ గురించి మాట్లాడుతున్నాం, ఆంధ్రాలో ఒక పాట.
అవును.
వైజాగ్ ఎప్పుడు ఈ రాజకీయాలకు భిన్నంగా, రష్యన్ భిన్నంగా వైజాగ్ ఎప్పుడు కూడా కన్సిస్టెంట్గా పెరుగుతూనే ఉంది.
హ్మ్.
మీరు తెలుసో లేదో కాస్ట్ ఆఫ్ లివింగ్ hyderabad కంటే వైజాగ్లో ఎక్కువ.
హ్మ్.
చాలామంది అది క్యాపిటల్ కాదు కదా, కానీ వైజాగ్లో రేట్ ఎందుకంటే కాస్మోపాలిటన్, అన్ని రకాల ఈస్టర్న్ నేవల్ కమాండ్, పెద్ద పెద్ద గవర్నమెంట్ సెక్టర్స్ అన్నీ అక్కడే ఉన్నాయి.
ఓకే.
స్టీల్ ప్లాంట్ కానీ, పోర్ట్ కానీ, డాక్యార్డ్ కానీ, ఎన్ఎస్ఎల్ కానీ, ఆర్మీ బేస్ కానీ, ఇవన్నీ కూడా మనకు లేవు.
హ్మ్. హ్మ్.
సీ టు ఎయిర్ అన్నీ ఉన్నాయి వైజాగ్లో, ఇక్కడ లేవు.
హ్మ్.
అందుకని ఆర్టిఫిషియల్ సీ మన సీఎం ట్రై చేసిన 30-40 ఏకర్స్ది.
హ్మ్.
సో నేనేం చెప్తానంటే వైజాగ్లో ఎప్పుడు కూడా కన్సిస్టెంట్. ఒకప్పుడు వైజాగ్ మొత్తం తిరగాలంటే గంట 2 గంటలు చాలు, ఒక 5 to 10 kilometre diameter ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అలానే ఇది కూడా ఇప్పుడు hyderabad ఎలాగైతే పెరుగుతుందో ఒక పక్క సీ ఉంది కాబట్టి పెరగదు, ఇప్పుడు ఇంకో పక్క పెరుగుతూనే ఉంది.
అవును సార్.
ఇప్పుడు వైజాగ్ అంటే జనరల్గా మీకు తెలుసు అందరికీ జగదాంబ సెంటర్, జగదాంబ.